Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గ్రూప్ 1 పై ఉన్నటువంటి కేసులు, ఎన్ని కేసులు ఉన్నాయనేది కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గ్రూప్ 1కి సంబంధించి దాదాపుగా 14 రిట్ పిటిషన్లు అయితే దాఖలైనాయి హైకోర్టులో. దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా కొత్తగా డిఎస్సి రాబోతుంది, దానికి సంబంధించి నిన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను కూడా వివరిస్తూ కొంత ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తా. వీడియోని అయితే లైక్ చేయండి. ఫస్ట్ కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే 6,000కు పైగా పోస్టులతో మరో డిఎస్సి, వారంలో ప్రస్తుత డిఎస్సి ఫలితాలు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సర్కారు విద్యా సంస్థలకు ఫ్రీ కరెంట్ ఇస్తామని వెల్లడి. 10 ఏళ్లు ప్రమోషన్లు బదిలీలు లేక టీచర్లు ఇబ్బందులు పడ్డారు. మేం 30,000 మందికి ప్రమోషన్లు, 45,000 మందికి బదిలీలు చేపట్టాం. విద్యారంగంలో ఏ సమస్యలున్నా పరిష్కరించేందుకు సిద్ధమని ప్రకటన. ప్రభుత్వ స్కూళ్లలో పిల్లల సంఖ్య పెంచాలి, మంత్రి పొన్నం ప్రభాకర్. రవీంద్ర భారతిలో ఘనంగా గురు పూజోత్సవం. త్వరలో 6,000కు పైగా పోస్టులతో మరో డిఎస్సి వేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. రాష్ట్రంలో టీచర్ల కొరతతో స్టూడెంట్లకు నాణ్యమైన విద్య అందకపోవడంతో మేము అధికారంలోకి రాగానే 11,062 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చాం. ఇక వారంలో డిఎస్సి ఫలితాలు కూడా ఇవ్వబోతున్నాం అని వెల్లడించారు. టీచర్ పోస్టుల భర్తీకి మరో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని తెలిపారు. గురువారం హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగిన గురు పూజోత్సవ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడారు. రాష్ట్రంలోని సర్కారు విద్యాసంస్థలకు ఉచిత విద్యుత్ అందిస్తున్నట్టు వెల్లడించారు. దీనికి సంబంధించిన జీవో నెంబర్ 20ని సభలో చదివి వినిపించారు. సర్కారు నిర్ణయంతో రాష్ట్రంలో 27,862 ప్రభుత్వ విద్యా సంస్థలకు ప్రయోజనం చేకూరుతుందన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఏర్పడిన ప్రజాప్రభుత్వం విద్యకు బడ్జెట్లో పెద్దపీట వేసింది. విద్యతో పాటు గురువులకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నది. గత 10 ఏళ్ల పాలనలో టీచర్ల ప్రమోషన్లు, బదిలీలు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. టీచర్ల ఆకాంక్షను అర్థం చేసుకుని 30,000 మందికి ప్రమోషన్లు, 45,000 మందికి బదిలీలు చేపట్టినాం. ఇలా మొత్తానికైతే మనకు డిఎస్సికి సంబంధించి ఇప్పుడు జరుగుతున్నటువంటి డిఎస్సి ఫైనల్ కీ కోసం మనం వెయిట్ చేస్తున్నాం కదా. ఈ ఫైనల్ కీ అనేది లేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మన డిప్యూటీ సీఎం మాటలతో చూస్తే మనకి ఇక్కడ వారంలో భర్తీకి మరో నోటిఫికేషన్ ప్రణాళిక గురువారం రవీంద్రబాద్. ఇక్కడ మనకైతే స్టూడెంట్లకు నాణ్యమైన విద్య అందించడం 6,000కు పైగా డిప్యూటీ పోస్టులతో మరో డిఎస్సిని డిప్యూటీ మొత్తం మీద అయితే వారం రోజులు పడుతుందట. ఈ వారం రోజులు పడుతుంది. డిఎస్సి ఫలితాలు ఇంకా వారంలో, ఈ వారంలో వస్తాయంట. ఈ వారంలో అంటే దాదాపుగా 7 రోజులు ఏమవుతుందో చూడాలి.
ఇక ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, ఉత్తర్వులు జారీ. బిల్లులు కట్టలేకపోతున్న బడులు, కాలేజీలకు ఊరట, డిస్కంలకు బిల్లులు చెల్లించనున్న ఆయా శాఖల విభాగాధిపతులు. రాష్ట్రంలోని ప్రభుత్వ విద్యా సంస్థలన్నింటికీ ఉచిత విద్యుత్ సరఫరా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కొత్త పథకాన్ని అమల్లోకి తెస్తూ రాష్ట్ర ఇంధన శాఖ కార్యదర్శి రొనాల్డ్ రాస్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. సకాలంలో నిధులు విడుదల కాక సర్కారు బడులు, కళాశాలలు బిల్లులు చెల్లించేందుకు ఇబ్బందులు పడుతుండటంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక ప్రత్యేక ఆన్లైన్ వెబ్ పోర్టల్, సర్కారు విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ సరఫరా కోసం రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు ప్రత్యేక ఆన్లైన్ వెబ్ పోర్టల్ను రూపొందించనున్నారు. విద్యా సంస్థలు ఏ ప్రభుత్వ శాఖ పరిధిలోకి వస్తే ఆ శాఖ విభాగాధిపతులు హెచ్ఓడికి ఆ పోర్టల్లోకి లాగిన్ అయ్యే సదుపాయం కల్పిస్తారు. తమ శాఖ పరిధిలోకి విద్యా సంస్థల వివరాలు వెబ్ పోర్టల్లో చర్చించేందుకు లేదా వెబ్ పోర్టల్లో చేర్చేందుకు లేదా తొలగించేందుకు అవసరమైతే సవరణలు చేసేందుకు హెచ్ఓడీలకు అవకాశం ఉంటుంది. అవసరాన్ని బట్టి ఆయా విద్యా సంస్థల ఉచిత విద్యుత్ సరఫరా చేయాలని లేదా నిలిపివేయాలని కోరే వెసులుబాటు వారికి ఉంటుంది. ఇన్ఛార్జీలకు ఉచిత బిల్లు, విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ సరఫరా చేసి ప్రతి నెల క్రమం తప్పకుండా మీటర్ రీడింగ్ తీసి ఇన్ఛార్జ్ అధికారికి బిల్లులు జారీ చేస్తారు. దీనివల్ల ఉచిత విద్యుత్ దుర్వినియోగం కాకుండా వారు చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఈ ఉచిత విద్యుత్ అనేది కొన్ని విద్యా సంస్థలకైనా, రాష్ట్రంలోని ప్రభుత్వ విద్యా సంస్థలు, ఇక్కడ ప్రభుత్వ విద్యా సంస్థలు అయితే ఇచ్చారు. యాక్చువల్లీ 27,000కు మాత్రమే ఉచిత విద్యుత్ అన్నారు కదా. ఆ సర్కారు స్కూల్ ఏమో 26,826 ఉన్నాయి. ప్రభుత్వ జూనియర్ కాలేజీలు 428, ఎయిడెడ్ స్కూల్స్ 634, గురుకులాలు 1237, కేజీబీవీలు 478, మోడల్ స్కూల్స్ 198, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు 150, క్యాంపస్ కాలేజీలు 20, కాన్స్టెంట్ కాలేజీలు 8, పీజీ సెంటర్లు 11, పీజీ కాలేజీలు 32. ఈ విధంగా ఉన్నాయి. మరి వీళ్ళు తీసుకున్న నిర్ణయం 27,862 విద్యా సంస్థలకు మాత్రం ఫ్రీ కరెంట్ అని చెప్పడం జరిగింది. ఇక సోలార్ ఆటకెక్కినట్టేనా, ఉచిత విద్యుత్ ప్రకటనతో విద్యా సంస్థల్లో సోలార్ ప్లాంట్ల అంశం ఆటకెక్కినట్లేనా అనే వాదనపై తెరపైకి వచ్చింది. రాష్ట్రంలో ఇప్పటికే 11 జిల్లాలోని 1521 సర్కార్ బడుల్లో సోలార్ ప్లాంట్లను నెలకొల్పారు. మరో 6,490 స్కూళ్లలో సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేయాలని గతంలో విద్యాశాఖ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని ఉన్నత పాఠశాలలతో పాటు తెలంగాణ మోడల్ స్కూల్స్, కేజీబీలోను కొత్త సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. వీటి కోసం దాదాపు 289 కోట్లు వెచ్చించనుండగా టీజీ రెడ్కోకు సంస్థకు ఎంపిక చేసే బాధ్యత అప్పగించారు.
లాసెట్లో చేరడానికి నేడే తుది గడువు. మొదటి విడతలో 5363 మందికి సీట్ల కేటాయింపు. రాష్ట్రంలోని లా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన లాసెట్ 2024 కౌన్సిలింగ్లో భాగంగా మొదటి విడత సీట్ల కేటాయింపులో సీటు పొందిన వారు ఆయా కాలేజీల్లో చేరడానికి ఈరోజే తుది గడువు ఉంది. ఎవరైనా సీట్ వచ్చిన వాళ్ళు వెళ్ళి జాయిన్ కావచ్చు. ఇక ఎంప్లాయీస్కు 2 డిఏలు దసరా కానుకగా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం. అక్టోబర్ వేతనంతో కలిపి ఇచ్చేలా ప్లాన్. సర్కార్పై 300 కోట్ల భారం. డిసిజన్ తీసుకోనున్న సీఎం, డిప్యూటీ సీఎం. ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుక ఇవ్వాలని అనుకుంటున్నది. పెండింగ్లో ఉన్న 4 డిఏలకు రెండింటిని క్లియర్ చేయాలని భావిస్తున్నది. నవంబర్ 1వ తారీఖున అందుకోబోయే అక్టోబర్ నెల జీతంతో ఈ అమౌంట్ కలిపి ఇవ్వాలని అంటున్నది. ఈ మేరకు ఆర్థిక శాఖ కసరత్తు చేస్తుంది. 2 డిఏలను క్లియర్ చేస్తే సర్కార్పై 300 కోట్ల భారం పడుతుందని ఆఫీసర్లు ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2022 జూలై నుంచి డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఐదో డిఏ సైతం రాబోతున్నందున ఇంకెలాంటి ఆలస్యం చేయకుండా ప్రస్తుతం ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక వనరుల లభ్యత మేరకు కనీసం రెండైనా విడుదల చేయాలని సీఎం, డిప్యూటీ సీఎం చర్చించుకుని డిసిజన్ తీసుకొని ఉన్నారని తెలుస్తున్నది. ఇక ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల ప్రవేశాల స్థానికత, స్థానికులంతా స్థానిక కోటా కింద అర్హులే. హైకోర్టులో విచారణ, తీర్పు వెలువరించిన ధర్మాసనం. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య కాలేజీల్లో మెడికల్, డెంటల్ కోర్సుల్లో అడ్మిషన్లకు సంబంధించి స్థానిక వివాదంపై పూర్తిస్థాయి వాదన విన్న హైకోర్టు గురువారం తీర్పు వెలువరించింది. స్థానికులంతా స్థానిక కోటా కింద అర్హులేనని సిజేఐ నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేసింది. స్థానికులు ఎవరనే అంశంపై సరైన మార్గనిర్దేశకాలు లేవని ధర్మాసనం అభిప్రాయపడింది. స్థానికత నిర్ధారణకు సరైన మార్గదర్శకాలు రూపొందించాలని ప్రభుత్వానికి ఆదేశించింది. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారమే ప్రవేశాలు కల్పించాలని హైకోర్టు తీర్పు వెలువరించింది. ఇంటర్ బేస్తోనే నర్సింగ్ అడ్మిషన్లు, ప్రైవేట్ కాలేజీల అడ్మిషన్లలో మార్పు. జనరల్కు 45%, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 40% మార్కుల కంపల్సరీ. ఉత్తర్వులు జారీ చేసిన హెల్త్ సెక్రటరీ. ఇంటర్మీడియట్ అర్హతతోనూ నర్సింగ్ అడ్మిషన్లు భర్తీ చేసుకోవచ్చని ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. బైపీసీ కోర్సుల్లో జనరల్ కేటగిరీకి చెందిన విద్యార్థులు 45%, ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీబీడీ స్టూడెంట్లు 40% మార్కుల చొప్పున పొందాలని పేర్కొన్నారు. ఈ మేరకు గతంలోని అడ్మిషన్ల నిబంధనలో స్వల్ప మార్పులు చేస్తూ హెల్త్ సెక్రటరీ క్రిస్టీనా జెడ్ చోంగ్తు గురువారం ఉత్తర్వులు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ నర్సింగ్ కాలేజీలన్నింటికీ ఈ రూల్ వర్తిస్తుందని వెల్లడించారు. Telangana nursing institute management association request మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు సెక్రటరీ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే కాలేజీ హెల్త్ యూనివర్సిటీ నిర్వహించే అన్ని రౌండ్ల కౌన్సిలింగ్ పూర్తయిన తర్వాత మిగిలిన సీట్లకు మాత్రమే ఈ విధానాన్ని ఇదంతా కౌన్సిలింగ్ అయిపోయినాక మిగిలిన సీట్లకు మాత్రమే ఈ విధానాన్ని అమలు చేస్తారు.
ఇక త్వరలో విధుల్లోకి యువ ఎస్ఐలు, 11న పాసింగ్ అవుట్ పరేడ్. 547 మందికి ట్రైనింగ్ అయిపోయింది. 11న పాసింగ్ పరేడ్ ఉంది. ఆ పాసింగ్ పరేడ్కి సీఎం రేవంత్ రెడ్డి సహా డీజీపీ జితేందర్, ఇతర సీనియర్ ఐపీఎస్లు హాజరవుతారు. ఇది 11వ తారీఖు రోజు ఉంది. మొత్తానికైతే మనకు పోలీసులు అయితే వస్తున్నారు. ఎస్ఐలు, సబ్ ఇన్స్పెక్టర్లు కొత్తగా 547 మంది ట్రైనింగ్ అయిపోగొట్టుకుని civil, AR, TGSP, IT, communication విభాగాల్లో కలిపి మొత్తం 547 మంది ఉన్నారు. ఇక వ్యవసాయ గురుకుల డిగ్రీ కాలేజీల్లో తాత్కాలిక అధ్యాపక ఉద్యోగాల భర్తీ. ఎంజేపీ తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థలో వనపర్తి, కరీంనగర్ రెండే ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈ రెండిట్లో తాత్కాలిక ప్రాతిపాదికన లెక్చరర్ పోస్టులు నింపుతారు. అవి ఏవేవంటే అగ్రగామి 2, live stock animal husbandry 2, genetics plant breeding 2, entomology 2, agriculture economics 2, plant pathology 2, agriculture extension 2 పోస్టులు భర్తీ చేస్తారు. ఈ నెల 13వ తారీఖు రోజు వరకు ఒక మెయిల్ ఇచ్చిండ్రి. దానికి సంబంధించి ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చారు. ఈ మొబైల్ నెంబర్ కాంటాక్ట్ కానీ మీరు ఎవరైనా క్వాలిఫై ఉన్నవాళ్ళు. ఇక ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ప్రైమరీ స్కూల్ టీచర్ పోస్టులకు బీఈడి అర్హత కాదు, సుప్రీంకోర్టు. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయ ఉద్యోగానికి బీఈడి డిగ్రీ సరైన అర్హత కాదని సుప్రీంకోర్టు పునరుద్ఘాటించింది. ప్రాథమిక విద్యలో డిప్లొమా ఉండటం ఈ ఉద్యోగానికి సరైన అర్హత అని చెప్పింది. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులుగా బీఈడి డిగ్రీ హోల్డర్స్ నియామకాలను రద్దు చేస్తూ ఛత్తీస్గఢ్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. మొత్తానికైతే ప్రైమరీ స్కూల్ టీచర్లు అంటే ఎస్జిటిలకు బీఈడి అర్హత కాదు, డిఈడి మాత్రమే అర్హత అనేది సుప్రీంకోర్టు తీర్పు. ఇక్కడ మనం చూసుకోవచ్చు గ్రూప్ 1కు సంబంధించి పెండింగ్ కేసులు ఎన్ని ఉన్నాయి గ్రూప్ 1కు సంబంధించి అంటే రెడ్ పిటిషన్ నెంబర్ ఇచ్చిండు, ఫిల్లింగ్ డేట్ ఇచ్చిండు, filing date, petitioners advocate name, court number, అదేవిధంగా నెక్స్ట్ లిస్టింగ్ ఆన్ 12 తారీఖు 9 ఈ నెల. ఇక్కడ రిలేటెడ్ టు ఈ విధంగా మనకు మొత్తానికైతే 14 పిటిషన్లు అయితే దాఖలైనాయి. ఈ 14 పిటిషన్లు క్లియర్ అయితేనే మనకు గ్రూప్ 1 గురించి ఏమన్నా అప్డేట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా కోర్టు తీర్పును అనుసరించే నిర్ణయాలు జరిగే అవకాశం ఉంది. ఇంకొక నోటిఫికేషన్ వచ్చింది, 39,481 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్. BSF, CIS.